శ్రీ మాధవ విద్యారణ్య స్వామి వారి శ్రీ శంకర విజయం, తెలుగు సేత చిలుకూరు వెంకటేశ్వర్లు గారు. మనం ఆరో సర్గలో ఉన్నాము. భగవంతుని చైతన్యాది గుణాలు ముక్త జీవులందు పూర్తిగా వ్యాపించి సమ్మిశ్రితాలై ఉన్నవా? అలా పూర్తిగా గుణ సమ్మిశ్రమమై ఉంటే పరమేశ్వరుని యందు అజ్ఞానాది దోషం ప్రసక్తమవుతుంది. ముక్త పురుషులంటే అజ్ఞానాన్ని ధ్వంసం చేసి జ్ఞాన సముపార్జన చేసిన వారు అని అర్థం. ఆ విధంగా భగవంతుని యందు అజ్ఞానతా దోషం ఆరోపించబడినది. పరమేశ్వరుడే అజ్ఞానాన్ని ధ్వంసం చేయడానికి మరొకరిని ఆశ్రయించాలి అంటే తాను జీవుల అజ్ఞానాన్ని ధ్వంసం చేయలేడు. ముక్తులు పరమేశ్వరునికి సమమైతే పరమేశ్వరునకు సర్వజ్ఞ సర్వజ్ఞత్వాదులు సంభవింపవు. ఇటువంటి దోషాలు లెక్కలేనన్ని పరమేశ్వరుని యందు ఆరోపించబడుతున్నాయి. అందుచే జీవులందు పరమేశ్వరుని నిరవయవ సంక్రమణం ఎప్పటికీ సంభవించదు. పశువులంటే జీవులు, సంసారమందు చిక్కుకున్నవారు. పశుపతి అంటే ఈశ్వరుడు, పాశాల నుంచి విడిపించేవాడు. ఈశ్వరానుగ్రహం చేత పాపం నుండి విముక్తిని పొంది జీవుడు సమానుడవుతున్నాడు. అలా పరమేశ్వరుడు సమత్వమే ముక్తి అని వారి సిద్ధాంతం. శ్రీ శంకరులు వారి సిద్ధాంతాలను ఖండించి జీవేశ్వరుల సమైక్యాన్ని సిద్ధాంతీకరించి శాశ్వత ఆనందాన్ని ప్రతిపాదించారు. శ్రీ శంకరులు ఉపనిషత్తులను ప్రమాణాలుగా చూపి నిరూపిస్తూ యుక్తియుక్తంగా తన అద్వైత తత్వవాదనలను ప్రతిపాదించి పాశుపతులందరి గర్వాన్ని అణచివేశారు. పాశుపతులు ప్రతిపాదించిన జీవేశ్వర భేద రూపవాదనలను వజ్రాయుధం చేత కొండలను పిండి చేసే విధంగా తమ స్వసిద్ధాంతాల చేత ఖండించారు. యథార్థాలను గ్రహించని పాశుపత పండితుల తాంత్రిక యుక్తుల గర్వమంతా అణచి గరుత్మంతుని చూసిన పన్నాగాల మల్లే తమ తలలను వాళ్ళు వంచుకున్నారు. ఈ ప్రకారం శ్రీ శంకరులు సొంత సిద్ధాంతాల తర్కం చేత తమ ప్రతివాదుల కుతర్కాలన్నింటినీ ఖండించారు. పాశుపత మతం వేదాంత విరుద్ధం అని నిరూపించారు. ఆదిశేషావతారుడైన శ్రీ పతంజలి మహర్షి మహాభాష్యం నిరంతరం ఆనందం కలిగించేదవుతుంది. సుమధురం, సర్వత్రా రమణీయమై వెలుగుతున్నది. అలాంటి దానిని శ్రీ శంకరులచే రచించబడిన బ్రహ్మసూత్ర భాష్యం అతిక్రమించింది. ఆదిశేషుని వంటివాడే సిగ్గుచేత తన వేయి శిరస్సులను దించుకోగా ఇక ఇతరుల సంగతి చెప్పాలా? సూర్యోదయం కాగానే కమలాలన్నీ వికసించేటట్లుగా శ్రీ శంకర భాస్కరులు శిష్యుల హృదయ కమలాలందు జ్ఞాన వికాసం కలిగించారు. శిష్యుల హృదయ గ్రంథులు వికసించి తత్వజ్ఞానులై సర్వలోకాలకు క్షేమం కలిగిస్తున్నారు. ఈ విధంగా శ్రీ శంకరుల సత్కీర్తి సప్తలోక లోక పర్వతాలు సముద్రాలను దాటి అడ్డులేక వ్యాపిస్తోంది. శ్రీ శంకరులు సాక్షాత్తు శంకరావతారులు. అంతేగాక శ్రీ శంకరులు ప్రతివాదుల పట్ల మహాభయంకరుడై వికసించిన దివ్య ప్రభావంతో దేదీప్యమానంగా వెలుగుతున్నారు. శ్రీ శంకరులను చూడగానే పెద్ద పులిని చూచిన మృగాల మల్లే భీతితో పరుగులు పెట్టసాగారు. ఎవ్వరూ ప్రవేశించడానికి సాహసం చేయజాలని కీకారణ్యంలో సింహంలా వేదాంతమనే కీకారణ్యంలో అంటే ఉపనిషత్తు బ్రహ్మ విద్యలందు శ్రీ శంకరులు వేదాంత కేసరి అయి యథేచ్ఛగా సంచరిస్తున్నారు. అట్టి మహారణ్యంలో వేద విరోధులకు, కుతర్కవాదులకు బ్రహ్మ విద్యను అందరూ అర్థం చేసుకునే విధంగా బోధించి కంఠస్థం చేయిస్తున్నారు. ఆ కారణాన యతిశ్రేష్ఠులైన శ్రీ శంకరులు వేదాంత కేసరి అని ప్రఖ్యాతి పొందారు. సింహం ఏనుగు కుంభస్థలాన్ని కోరలతో చీలుస్తూ గోళ్లతో అవలీలగా పీకెట్లు శ్రీ శంకరులు ప్రతివాదుల దుర్మదాన్ని గ్రసిస్తున్నారు. వయసులో చిన్నపిల్లవాడు, ఆకారం కూడా బాలుని ఆకారమే. కానీ బ్రహ్మ తేజస్సుతో అందరినీ అతిక్రమించి మానవాతీత కార్యాలను ఆచరిస్తున్నారు. జీవితకాలమంతా శ్రమించినా కూడా గ్రహించలేని బ్రహ్మసూత్రార్థాలను ఈ చిన్న వయసులోనే గ్రహించి అర్థాలను బోధిస్తున్నారు. పరిశుద్ధాత్ములకు వయస్సు ఆకారాలతో నిమిత్తం లేదు కదా అని వారణాసి పురజనులు ఆశ్చర్యం చెందుతున్నారు. శ్రీ శంకరులు తమ అసమాన ప్రజ్ఞా ప్రభావాల చేత సర్వశాస్త్రాలను పరిశోధించి రహస్యార్థాలను ఎన్నో ప్రకటిస్తూ సర్వస్వతంత్రాలై వెలియుచున్నారు. ఈ మహాత్ముని చూసి ఆయనచే ప్రతిపాదించబడిన అద్వైత తత్వ పటుత్వాన్ని గమనించిన భాస్కర, గుప్తమిశ్ర, మురారి, విద్యేంద్ర గురు ప్రభృతి ప్రముఖులు తమ తమ మతాలను వీడి వికాసం చెందిన వారై పరాజయాన్ని అంగీకరించారు. ద్వైత మత మతవాదులు, కర్మప్రధానవాదులు మొదలైన వారిని ఖండించి శ్రీ శంకరులు జ్ఞానతత్వాన్ని బోధించారు. బ్రహ్మ విద్యా వ్యాప్తికి తోడ్పడ్డారు. కాశీపురవాసులు ఆయనను స్తుతింపసాగారు. బ్రహ్మ విద్య నిరాటంకంగా వృద్ధి చెందింది. పరమేశ్వరుడు చండాల రూపంలో వచ్చి శ్రీ శంకరుల భేదరూప జ్ఞానాన్ని చక్కగా పరీక్షించి ఎంతో సంతోషించాడు. తన నిజరూపంలో దర్శనమివ్వడమే కాక శ్రీ శంకరులు తన అవతారమే అని ప్రకటించారు. తర్వాత పరమేశ్వరుడు బ్రహ్మసూత్రాలకు భాష్యం రాయమని ఆదేశించాడు. అట్టి సూత్రాల భాష్యం దేవతలకు కూడా అవసరమై ఉన్నదని, దానివలన శ్రీ శంకరుల కీర్తి చిరస్థాయిగా ఉంటుందని వచించాడు. అంతేకాక కొన్ని వేదాంతాలకు, ఉపనిషత్తులకు కూడా భాష్యాలు వ్రాయడానికి అనుజ్ఞ ఒసగాడు. శృతిరూపమైన గోమాత ఒకటి యథార్థాలను గ్రహింపలేని వారు, వేదవిరుద్ధమైన మతాలు కలవారి పోషణలో ఉండి ఎంతో కష్టపడుతుంది. సాధు స్వభావం గల ఆ ముసలి గోవు అంధకారమయమైన బురదగుంటలో పడి ఉంది. ప్రాణాపాయ స్థితి అందున్న ఆ గోవును కరుణామయుడు, సమర్థుడు అయిన మహాత్ముడొకడు వచ్చి బురదగుంట నుండి పైకి తీసి ప్రాణభిక్ష పెట్టాడు. ఆ విధంగా ప్రాణాలు కాపాడబడినా శరీరమంతా బురద చేత దుర్గంధంతో నిండి ఉంది. అట్టి సమయంలో మరొక మహాత్ముడు దాని మాలిన్యాలన్నీ శుభ్రమైన నీటితో కడిగి ఆ గోవును పరిశుద్ధంగా చేశాడు. అంటే మొదట వేదార్థాలు తెలియక వారికున్న స్వల్ప పరిజ్ఞానంతో ప్రవచనాలు చేయసాగారు. అందువల్ల వేదవిరుద్ధమైన అనేక మతాలు పుట్టుకొచ్చాయి. ఈ స్థితిలో లోకాన్ని ఉద్ధరించదలిచిన శ్రీ మహావిష్ణువే వేదవ్యాసుల రూపాన అవతరించి వేదాలను విభజించి బ్రహ్మసూత్రాలను రచించి వేదాంత మార్గాన్ని ప్రతిపాదించాడు. వేదాలకు అర్థం తెలిపే శృతులను రచించాడు. శృతి అనే కామధేనువు ఉద్ధరింపబడడం ఇదే. అయినా బ్రహ్మసూత్రాలు అతి కఠినంగానూ గూఢార్థాలతోనూ కూడి ఉండడం వలన లోకంలో గొప్ప ప్రయోజనాలు సాధింపలేకపోయింది. వేదాలకు విపరీతార్థాలను వెలిబుచ్చుతూ మతాలు అనేకం బయలుదేరాయి. లోకంలో శాంతి కరువైంది.
అప్పుడు కరుణామయుడైన మహేశ్వరుడు శ్రీ శంకరాచార్యుల రూపంలో అవతరించి బ్రహ్మసూత్రాలు సులభంగాను సంగ్రహంగాను బోధపడేటట్టు భాష్యం రచించాడు. అందుమూలంగా ఇప్పుడు లోకం వేదాంతార్థాలను బ్రహ్మసూత్ర బ్రహ్మసూత్ర భాష్యం ద్వారా గ్రహించి పరమశాంతిని పొందుతున్నది. ఇదే శృతి అనే వృద్ధధేనువు మాలిన్యాలన్నీ శుభ్రమైన జలాలతో కడిగి శుభ్రం చేయడం, గోరూపంలో ఉన్న వేదాలను పరిరక్షించిన మహాత్ములను కాశీపురవాసులు కొనియాడుతుంటారు. శృతి అనే గోవు వెల్లడించిన కర్మఫలం అనే పాలనున ముల్లోకాలలో ఉన్న జనం సుఖంగా అనుభవిస్తున్నారు. ఆ ఆవు ప్రాచీనమైంది. అనేక యాగాలు జరిగిన చోటు ప్రజాపతి అనే వృద్ధ బ్రాహ్మణుడికి నివాస స్థానమైన ప్రయాగలో నివసిస్తోంది. భయంకరులు క్రూరులు అయిన దుర్మార్గులు ఈ గోవును కుతర్కమనే అడుస్తూ నిండిన గోతిలో పడేశారు. భాష్యకారులైన శ్రీ శంకరాచార్యులు భాష్యమనే అమృత సూక్తులతో ఆవును కడిగి శుభ్రం చేశారు. అనంతము అగాధము అయిన సముద్రంలో ఉండే అలలమల్లే శ్రీ శంకరాచార్యుల భాష్యం అనే సముద్రం కూడా అనంతాలైన అర్థాలను ప్రతిపాదిస్తూ అపరిచ్ఛిన్న బ్రహ్మబోధ కలగటం చేత ఆనంద తరంగాలతో నిండి ఉంది. వేదవ్యాసులచే ఉద్ధరించబడి కుతర్కవాదుల అజ్ఞానకూపమందు మునిగి ఉన్న ఈ శృతిధేనువును శ్రీ శంకరాచార్యులు తమ అమృత సూక్తులతే అమృత సూక్తులచే బయటకు లాగారు. భాష్యం ద్వారా శృతులను దోషరహితంగా శుభ్రపరిచారు. వేదబాహ్యులు నాస్తికులు అయిన కొందరు కేవలం ఆగమ ప్రమాణాలను ప్రతిపాదిస్తూ వేదశిరాలైన ప్రత్యక్ష ప్రమాణాలను ఖండిస్తూ వాటిని సత్యాలు కావని తలచి ఈ ఉపనిషద్విద్యను దగ్గరికి కూడా రానిలేదు. మరికొందరు వైదికులైనా పూర్వమీమాంసా శాస్త్రం తెలియని వారే కర్మయందు నియోగించదగిన పురుషునికి ఈ ఉపనిషత్తు పరిచర్య కావించదగినదని తలచి వేదశిరాలను తీవ్రంగా దూషించారు. అర్థాభాసాన్ని చెప్పారు. ఇందువలన యథార్థం బయటపడలేదు. వేదాలను దూషించే నాస్తికులు వేదార్థాలను తెలియక ప్రత్యక్షమైన స్థూల విషయాలనే గ్రహిస్తూ బ్రహ్మ విద్యను తెలుసుకోలేకపోయారు. ప్రభాకరాదులు వేదమార్గాన్ని అనుసరించేవారే అయినా ఉపనిషత్తులను కర్మపరాలుగా గ్రహించారు. అందువలన నివృత్తి మార్గమైన ఉపనిషద్ విద్యను యథార్థంగా గ్రహించలేకపోయారు. ఈ ప్రకారం అందరూ తలకొక మతం గలవారై బ్రహ్మ విద్యను పొందలేకపోయారు. శ్రీ శంకర్లు యథార్థమైన వేదాంతార్థాన్ని తెలిపి భాష్యం రచించారు. అందువల్లనే లోకంలో బ్రహ్మ విద్య సంపూర్ణంగా వృద్ధి చెంది ప్రకాశించింది. లోకంలో బ్రహ్మ విద్యను గ్రహించి శాశ్వతానందాన్ని పొందారు. దుర్మార్గుడైన దుశ్శాసనుడు పతివ్రత అయిన ద్రౌపదీదేవి తల వెంట్రుకలను పట్టి ఈడ్చి రాజసభయందు అవమానపరిచాడు. భగవానుడైన శ్రీకృష్ణుడు ఆమెను పరమదయతో రక్షించాడు. ఆ ప్రకారంగానే వేదస్వరూపిణి అయిన సరస్వతీదేవి ఉపనిషత్తులనే శిరస్సు సరస్వతీదేవి ఉపనిషత్తులనే శిరస్సు దుష్టులైన భేదబుద్ధివాదులచే ఆకర్షించబడి మిగుల పరాభవం చెందింది. అప్పుడు బ్రహ్మ విద్యాత్మిక అయిన శ్రీ సరస్వతీదేవిని శ్రీ శంకరాచార్యులు శ్రీకృష్ణుడు ద్రౌపదిని రక్షించిన విధంగా పరిరక్షించారు. ఈ ప్రకారం బ్రహ్మ విద్య శ్రీ శంకరులచే సర్వజగత్తునందు వ్యాపించి జ్ఞానామృతం స్రవిస్తూ పరమశాంతిని నిత్యానందాన్ని పరమపద కైవల్యాన్ని ప్రసాదించింది. లోకంలో తమ ఇష్టదైవాన్ని ఉపాసించేవారు నిత్యం స్నానం చేయిస్తూ, గంధం సమర్పిస్తూ, దీపం వెలిగించి, నానా విధాలైన ఆభరణాలను ధరింపజేసి, పుష్పసరాలచే అలంకరించి పూజిస్తారు. అదేవిధంగా శ్రీ శంకరులు తన ఇష్టదైవమైన వాగ్దేవికి అంటే సరస్వతీదేవికి మనోహరము, లలితము, రహస్యార్థములతో కూడినట్టివి, గంభీరమైనవి కవితా పవిత్ర జలాలతో స్నానం చేయించి వేదాంత గ్రంథరచనలచే గం గ్రంథరచనలు అనే గంధం చేత, చెవులకింపైన వచనాలు అనే అలంకారంతో, శృతివాక్యాలకు గూఢార్థాలు అనే దీపారాధనల చేత, ప్రతివాద మతస్థుల వాదనలను ఖండిస్తూ స్వమత స్థాపన అనే స్తోత్రాల చేత లోకోద్ధరణకై పూజిస్తున్నారు. చాలా కాలంగా మందబుద్ధులైన వారు వాగ్దేవిని తమ గృహాలందే కట్టిపడవేసినారు. అట్టి వాగ్దేవిని తన సిద్ధాంతాల చేత విడిపించి షోడశోపచారపు అర్చనలతో పూజిస్తున్నారు. ఆత్మ పురుష స్వరూపాన్ని ఒక్కొక్కరు వారి వారి మతానుసారం నిరూపించారు. ఆదిశంకర్లొక్కరు మాత్రం ఆత్మ అంటే పరబ్రహ్మమే అని నిజతత్వాన్ని తెలిపారు. శూన్యవాదులు ఆత్మ అనేది దేహంలోని ఒక భాగమేనని, అది వేరుగా లేదని ప్రతిపాదించారు. అందుచేత వారు ఆత్మ వస్తువును తెలుసుకోలేకపోయారు. శూన్యవాదులు కేవలం స్థూల దృష్టితోనే స్థూలాన్నే గ్రహిస్తూ సూక్ష్మాంశాలను గ్రహించలేకపోయారు. ఇక వేద మార్గాలను అనుసరించేవారు కూడా ఆత్మను గూర్చి భిన్న భిన్న మార్గాలలో తెలుపుతున్నారు. తర్కశాస్త్ర పండితుడైన కణాద మహామునిచే ఆత్మపురుషుడు ఆత్మలాభాన్ని పొందాడు. వేదబాహ్యులైన శూన్యవాదులు ఆత్మనే చంపగా కణాదముని అట్టి ఆత్మకు తిరిగి ప్రాణం పోశాడు. శ్రీ కణాదముని దేహమందు దేహి అయి ఉండే ఆత్మ సూక్ష్మ రూపాన ప్రకాశిస్తున్నదని, ఆత్మ వస్తువు ఉన్నదని సిద్ధాంతీకరించారు. ఇదే ఆత్మపురుషుడు స్వాత్మలాభం చెందటం. తదుపరి పూర్వమీమాంసా శాస్త్రాన్ని ప్రవర్తింపజేసే నాస్తికులను ఖండిస్తూ జైమిని ముని శిష్యులు అపర కుమారస్వామి అవతారమైన శ్రీ కుమారిల భట్టాచార్యులు ఆత్మ పురుషుని చేరే మార్గాన్ని మాత్రం చూపారు. కర్మకాండను ప్రతిపాదించే ఈ కుమారిల భట్టు ఆత్మపురుషుని పరలోకయాత్రలను అంగీకరించారు. ఆత్మపురుషుడున్నాడని, సుఖదుఖాలను అనుభవిస్తున్నాడని స్పష్టంగా ప్రతిపాదించారు. శ్రీ కుమారిల భట్టు కణాదముని కన్నా ఆత్మపురుషుని విషయం మరింత వివరంగా తెలియబరిచారు. తర్వాత కేవలం ప్రధానమే జగత్తుకు మూలకారణమని చెప్పే సాంఖ్యులు ఆత్మపురుషుని దుఃఖాన్ని పోగొట్టారు. ఆత్మ అనేది సుఖస్వరూపమని, దుఃఖమన్నదే లేదని, ప్రధానానికి లోబడి ఉన్నదని తెలిపారు. ఈ విధంగా మీమాంసకుల మీమాంసకుల కన్నా ఆత్మపురుషుడు సుఖస్వరూపుడు అని సాంఖ్యులు తెలిపారు. తర్వాత యోగశాస్త్ర ప్రవర్తకుడైన పతంజలి మహర్షి ప్రభృతులు ఆత్మకు ప్రాణ నిరోధం చేత ఎంతో పూజ్యత కలదని ప్రతిపాదించారు. యోగమహిమ చేత ప్రాణనిరోధం చేసే ఆత్మపురుషుడు శాశ్వతుడై నిత్యుడవుతాడని పతంజలి మహర్షి వచించారు. పైన తెలిపిన వారందరూ ఆత్మపురుషుని నిజస్వరూపాన్ని తెలు తెలుపకపోవడం చేత ఆత్మపురుషుడు దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు. ఆత్మ అంటే పరమాత్మేనని, నిరతిశయ ఆనంద స్వరూపుడని జీవ బ్రహ్మైక్యం శ్రీ శంకరులు ప్రతిపాదించారు. వేదాంతార్థాన్ని, యథార్థతత్వాన్ని సిద్ధాంతీకరించారు. అందువలన బ్రహ్మ విద్య సర్వత్రా వెలుగుతూ సర్వజనులకు పరమశాంతిని ప్రసాదిస్తుంది. చార్వాకులు పంచభూతాలచే ఆవృత్తమై ఉన్న ఆత్మను దర్శించలేకపోయారు. స్థూలంగా ఉండే దేహము, ఇంద్రియాలే ఆత్మ అని వారి విశ్వాసం. అందుచేత వారు దేహమందు ప్రకాశించే ప్రత్యేగాత్మను దర్శించలేకపోయారు. యోగాచారవాదులు ఆత్మ అంటే క్షణిక విజ్ఞానమని ప్రకటించారు. క్షణిక విజ్ఞానం అనేది బుద్ధితత్వమే గాని ఆత్మతత్వం కాదు. కానీ వారు దానినే ఆత్మగా ధృవీకరించారు. వీరు చార్వాకుల కన్నా కొద్ది సూక్ష్మ దృష్టితో ప్రతిపాదించారు. కానీ ఆత్మను నిజంగా తెలుసుకోలేకపోయారు. తదనంతరం తార్కికులు, మీమాంసికులు ఆత్మ అన్నది పంచభూతాల కంటే భిన్నమైనది అని ప్రతిపాదించారు. సుఖదుఖాలను అనుభవించేది ఆత్మే గాని దేహేంద్రియాలు కావని, అవి జడాలని తెలిపారు. పంచభూతాత్మక దేహేంద్రియాల కన్నా ఆత్మ విలక్షణమైనది అని సిద్ధాంతీకరించారు. వీరు చార్వాక యోగాచారుల కంటే సూక్ష్మ దృష్టితో దర్శించారు. తదుపరి సాంఖ్యులు ఆత్మ సర్వభూతాల కన్నా, త్రిగుణాల కన్నా, శబ్దస్పర్శాదుల కన్నా విలక్షణమైనది అని సిద్ధాంతం చేశారు. వీరు ఇంతవరకే వచించారు. కానీ యథార్థము సంపూర్ణమైన తత్వాన్ని గ్రహించలేకపోయారు. బ్రహ్మసత్యం జగన్మిథ్యా ఏకమేవాది ద్వితీయం బ్రహ్మనేహ నానాస్తి కించన అనే ఉపనిషద్వాక్యానుసారంగా పంచభూతాలు, దేహేంద్రియాలు, సర్వదృశ్య జగత్తు అసత్యమని, బ్రహ్మమొకటే శాశ్వతానందరూపమని, అదే నిజతత్వమని ఎవరూ ప్రతిపాదించలేకపోయారు. అందువలన ద్వైతం వర్ధిల్లటం చేత ఆత్మపురుషుడు జనన మరణాత్మక భయాన్ని వదలలేకపోయాడు. భ్రాంతి రూపమైన ద్వైతం ఉన్నంత వరకు ఆత్మ పరమాత్మ కాజాలదు. కనుక శ్రీ శంకరులు పృథ్వీ మొదలైనవన్నీ అసత్యాలని ప్రతిపాదించి ఆత్మపురుషుని భయరహితునిగా చేశారు. ఆత్మ పరమాత్మయే శాశ్వతానంద చిత్సుఖ స్వరూపుడు అని సిద్ధాంతీకరించారు. ఆత్మ భయరహితమైనది. సర్వ సంసార బంధాల నుండి విముక్తి పొంది ఆగమ ప్రమాణమైన ఉపనిషత్తును ప్రమాణంగా స్వీకరించి ప్రబోధించారు. జీవ బ్రహ్మైక్య స్వరూప తత్వజ్ఞానంతో ఆత్మపురుషుడంటే పరమపురుషుడు అని నిస్సంశయంగా ప్రతిపాదించారు. ఇదే ముక్త పదవి, శివం, ఆనందం. చార్వాకులు ఆత్మపురుషుని పరిపూర్ణంగా దర్శించలేకపోయారు. కాణాదులు ఆత్మపురుషుని జ్ఞానాది గుణములు గల వానిగా ప్రతిపాదించి రక్షించారు. వీరు ఆత్మ ఉన్నదని, కర్త భోక్త జ్ఞానాది గుణాలతో ఒప్పుతుంటాడని వచించడం చేత చార్వాకుల కన్నా శ్రేష్ఠులైనారు. మీమాంసా శాస్త్ర ప్రవర్తకుడైన కుమారిల భట్టు ఆత్మపురుషుడు సర్వభూతాల కంటే విలక్షణుడు అని ప్రతిపాదించాడు. సాంఖ్యులు ఆత్మపురుషుని మాయా మాలిన్యరహితునిగా చేసి ప్రధానమునకు వశుడైన వానిగా చేశారు. నిజమైన ఆత్మతత్వాన్ని తెలుపక లోకాన్ని శోకమోహగ్రస్తంగా చేశారు. శ్రీ శంకరాచార్యులు జీవబ్రహ్మైక తత్వాన్ని తెలిపి శోకమోహరహితమైన తత్వ సిద్ధాంతాన్ని సర్వలోకాలందు వ్యాపింపజేశారు. లోకంలో చంపక వృక్షం ఉమ్మెత్త చెట్టుతోనూ, వేపచూత వృక్షంతోనూ, భూతవృక్షం మొల్ల చెట్టుతోనూ, వెదురు మొక్కలు చందనపు వృక్షాలతో సమానమైతే, విషపు చెట్లన్నీ అమృత ఫలాలనిచ్చే పక్షంలో ఇతర సిద్ధాంతాలు కూడా శ్రీ శంకరుల సిద్ధాంతం సమానం కాగలవు. సూర్యునితో మిణుగురు పురుగును పోల్చతరమా? అలాగే శ్రీ శంకరుల సిద్ధాంతాలకు సమానమైన సిద్ధాంతాలు జగత్తునందు లేవు. శ్రీ శంకర భాష్యమందలి సూక్తి జాలాలు కల్పలతలై వెలియుచున్నవి. శ్రీవారి భాష్య సూక్తి పరంపరలు జ్ఞానఫలాలను స్వాభిలషితార్థ పుష్పాలు, ఉపనిషత్తులు అనే అర్థమనే మకరందంతో చేరి జనన మరణరహిత మోక్షాన్ని ప్రసాదిస్తున్నాయి. కల్పవృక్షాలను ఆశ్రయించి సకల కోరికలను తీర్చుకునే విధంగా శ్రీ శంకర భాష్యాన్ని ఆశ్రయించిన పండితులు విజ్ఞానమంతా పొంది నిత్యానందాన్ని పొందుతున్నారు. ఈ ప్రకారం శ్రీవారి భాష్యం సర్వజనులకు హితం చేస్తుండగా కుతర్కవాదులకు మాత్రం అంకుశమై భాసిస్తోంది. ఇతర భాష్యాలని శ్రీ సరస్వతీదేవి దౌర్భాగ్యం చేత ఏర్పడిన శుష్కవాదాలవుతున్నాయి. శ్రీ శంకర భాష్యం వేదాంత సిద్ధాంతాలతో రమణీయము, జ్ఞానప్రదము అయి ప్రకాశిస్తోంది. విన్నంత మాత్రానే మోక్షం సంప్రాప్తిస్తుంది. అప్రాకృత బుద్ధి కలవారే ఈ భాష్య శ్రవణానికి యోగ్యులవుతున్నారు. ఆత్మజ్ఞానం కలిగి నిర్మల బుద్ధితో లోకోపకార భావన చేసేవారు మాత్రమే వేదాంత గ్రంథాలను వ్రాయగలరు. అట్టి రచనలు సంతాపరహితాలై లోకానికి ఉపకరిస్తాయి. తక్కినవన్నీ నిరుపయోగాలే. భగవంతునికి ఆయన లీలలకు అవినాభావ సంబంధం ఉంటుంది. ఎందువలనంటే భగవంతుడు అద్వితీయుడు, ఆ మహాత్ముని లీలలు అద్వితీయాలు. ఇదే వేదాంత సారమంతా. శ్రీ శంకరుల మళ్ళీ గ్రంథరచన చేయగల సామర్థ్యం లోకంలో మరెవరికీ లేదు. అంతవరకు గ్రంథరచనలు చేసి మా అంతటి రచయితలు లేరు అని విర్రవీగే వారందరూ తలలు వంచుకున్నారు. శ్రీ శంకరుల భాష్యాన్ని శ్రవణం చేసిన వారు దేవలోకమందలి అమృతపానంపై ఆసక్తిని వదిలి పరలోక సుఖాలందు కూడా విముఖులవుతున్నారు. పరమప్రీతితో వేదాంతార్థాలను తెలుసుకుని అమృతులవుతున్నారు. శ్రీ శంకరుల గ్రంథాలలో శబ్దార్థ గాంభీర్యం, మాధుర్యం, శైలి, పరిపాటి, వేదాంత ప్రతిపాదనలు ప్రభృతి లక్షణాలు అప్రతిహిత ప్రజ్ఞా విశేషాలతో వర్ధిల్లుతున్నాయి. నిర్మల గంగానదిలో విహరించే రాజహంసలు బురదగుంటలలో విహరించడానికి ఇష్టపడతాయా? అమృతపానం చేసే దేవతలు ఉప్పు నీరు తాగడానికి ఇష్టపడతారా? వసంత ఋతువునందు లేచిగుళ్లను ఆరగించే కోకిలలు క్షుద్ర వృక్షాలపై విహరిస్తాయా? అట్లే శ్రీ శంకరుల గ్రంథాలు సర్వవిలక్షణాలు, అమృతమయాలు. శ్రీ శంకరుల వాగ్ధోరణి అమృతం వర్షిస్తున్నట్లుంటుంది. భక్తుల పట్ల కరుణామయులైన శ్రీ శంకరులు ఒక పేదరాలిపై కరుణ చూపి శ్రీ లక్ష్మీ కనకధారా స్తోత్రమును పఠించి బంగారు ఉసిరిక పండ్ల వృక్షం పండ్ల వర్షం కురిపించారు. దేవీతత్వాన్ని ప్రతిపాదిస్తూ సౌందర్యలహరి అనే వేదాంత తత్వాన్ని రచించారు. మహాక్రూరావేశంతో ఉండే సర్పాలను కూడా భయరహితంగా చేసే భుజంగ స్తోత్రాన్ని రచించారు. శ్రీ శంకరుల వాగామృతధారలు సర్వభక్త జన సంరక్షకమై ఉప్పుచున్నాయి. శ్రీ శంకరుల కవితా ప్రవాహం శబ్ద గాంభీర్యాలతోనూ, శబ్దార్థాలతోనూ, వ్యంగ్యార్థాలతోనూ, అతిశయోక్తులతోనూ మహోజ్వలాలై విజ్ఞానాన్ని ప్రతిపాదిస్తున్నదై సుస్థిర స్వర్గ సుఖాలను వసుగుతున్నాయి. ఆ కావ్యాలన్నీ నిరుపమానాలు.
శ్రీ శంకరుల కావ్య సంపద సర్వపరికరాలతో ఒప్పుతున్నది. అందు నవరసాలు, గంభీర శబ్దార్థాలు, శబ్దాలంకారాలు, అర్థాలంకారాలు, వైదర్భ్యాది రీతులు ఇవన్నీ శ్రీ శంకరులచే రచించబడిన వేదాంతతత్వ మహాకావ్యాలందు సంపూర్ణంగా ఉన్నాయి. ప్రతి శ్లోకము ఒక మహాకావ్యమై అపరిత అపరిమితానందాన్ని కలిగిస్తోంది. భగవంతుడు అమృతస్వరూపుడు. శ్రీ శంకరులు కేవలం వేదాంతమందే కాక లౌకిక కావ్య నిర్మాణంలో కూడా అశేష ప్రతిభను చూపారు. రమణీయమైన శబ్దార్థాల చేత మహోత్తమ కావ్యాలు సర్వజనానందకరంగానూ చమత్కృతులతోనూ నవరస పరిమళాలతోనూ రచించారు. పఠించేవారిని వినేవారిని కూడా ఆనందసాగరంలో అవి ముంచెత్తుతున్నాయి. శ్రీ శంకరులు సర్వవేదాలు, ఉపనిషత్తులు అనే క్షీరసాగరాన్ని తన ప్రతిభా పాటవాలనే మందర పర్వతంగా చేసి మధించగా భాష్యామృతం ఉద్భవించింది. దోషాలే లేని ఆ బ్రహ్మసూత్ర భాష్యం గంగా తీరమందలి పండితులలో కలకలం పుట్టించింది. అట్టి పండితులలో గౌతమముని న్యాయశాస్త్రంలో ఉద్దండ పండితుడిగా పేరొందాడు. అట్టి గౌతమముని తన పరివారంతో కలిసి మహోజ్వలాగ్ని యందు ప్రవేశించిన మిడతల మల్లే శ్రీ శంకరులను ఎదుర్కొన్నారు. వారందరూ దురభిమానులై గర్వంతో అనుమాన ప్రమాణవాదాన్ని చేపట్టి శ్రీ శంకరుల బ్రహ్మసూత్ర భాష్యాన్ని ఖండింపదల్చారు. వారందరూ భాష్యాగ్నిని ప్రవేశించిన మిడతల మల్లే దహించబడ్డారు. అంటే గౌతమ పక్ష ప్రతివాదులందరూ ప్రచండ సూర్యకాంతి ముందు నక్షత్రాల మల్లే ప్రకాశింపలేకపోయారు. ఈ ప్రకారం శ్రీ శంకర భగవత్పాదాచార్యుల బ్రహ్మసూత్ర భాష్యం సర్వ విజేతయై ప్రకాశించింది. శ్రీ శంకర భాష్యం సానపట్టిన బంగారంలా ప్రవే ప్రకాశిస్తోంది. బంగారాన్ని నాలుగు విధాలుగా పరీక్షిస్తారు. ఒకటి మెరుపు చేత, రెండు ముక్కలుగా నరకడం చేత, మూడు పుటం వేయడం చేత, నాలుగు సుత్తితో కొట్టడం చేత నాణ్యతను పరీక్షిస్తారు. శ్రీ శంకర విరచితమైన భాష్యం మలినాలు లేక స్వచ్ఛంగాను ప్రకాశవంతంగానూ విరాజిల్లింది. బంగారం పరిశుద్ధమైన ఒకానొకడు పరీక్షింపదలుస్తాడు. అలా పరీక్షించడం చేత ఇంకా అధికంగా ప్రకాశిస్తుంది. ఇదే విధంగా శ్రీ శంకరుల భాష్యం విశేషంగా వాదించే వారిచే అధికంగా ప్రకాశిస్తోంది. పరీక్ష అధికమైన కొద్దీ భాష్యం యొక్క పారిశుద్ధ్యం, మహాత్మ్యం, మహోత్తమ గుణాల ప్రకాశం అధికం కాచొచ్చాయి. శీలవంతుని శీలం కూడా పరీక్షల వలన అధికంగా ప్రకాశిస్తుంది. ఎందరో మహాత్ములు శ్రీ శంకర విరచితమైన భాష్యాన్ని పరీక్షింపదలిచారు. వారందరి వారందరి సుగుణాలను గ్రహించి ధన్యాత్ములైనారు. శ్రీ శంకరులు మానవమాత్రులు కారని తలచేవారు. ప్రతివాదులు ఎందరు విషయ పరీక్షలు చేసినా అందు దోషాలు తెలియని వారై మతులను శుద్ధం చేసుకోసాగారు. చంద్రుడు క్షీరసముద్రంలో పుట్టి జనులకు అమృతం వంటి తన కిరణాలచే అంధకారాన్ని నశింపజేసి పరమానందాన్ని కలిగిస్తున్నాడు. అంతేకాక తన చల్లని కిరణాల చేత చకోరాలను ఎంతో సంతృప్తిపరుస్తున్నాడు. ఇదే విధంగా బ్రహ్మ విద్యను ప్రసాదించే బ్రహ్మసూత్ర భాష్యం అనే చంద్రుడు కూడా క్షీరసాగరం నుండే జన్మించాడు. కనుక జ్ఞానాన్ని కోరే పండితులకు జ్ఞానామృతాన్ని పంచుతూ తన సూక్తి కిరణాల చేత ప్రతివాదుల కుతర్కాలు అనే అంధకారాన్ని నాశనం చేస్తున్నాడు. ముముక్షువులకు బ్రహ్మ విద్యను ప్రసాదించాడు.
సకల కళాపూర్ణుడైన చంద్రుని మల్లే ఆ శంకర మహాముని పరమప్రశాంతుడై వేదాలనే క్షీరసముద్రం నుండి తన ప్రజ్ఞాపాఠవాలతో బాగా మథనం చేసి భాష్యామృతాన్ని పొందారు. అందుండి బహి శత్రువులైన ప్రతివాదులు విషజ్వాలలు చెలరేగించగా తానే పరమశివుడు కాబట్టి వాటన్నిటినీ హరించాడు. అలాగే అంతఃశత్రువులైన రాగద్వేషాది శత్రువులను సమూలంగా నాశనం చేసి ముముక్షులైన జనులందరికీ భాష్యామృతాన్ని పంచారు. శ్రీ శంకరులు యతీశ్వరులలో భాస్కరుని మల్లే ప్రకాశిస్తున్నాడు. ఆ పరమహంస సజ్జనునకు ప్రసన్నుడుగాను దుర్జనులకు ప్రచండుడై వెలుగుతున్నారు. శ్రీ శంకర భాస్కరుడు ఉదయించి భాష్య తేజస్సును సర్వత్రా విస్తరింపజేయగా ముముక్షులైన జనులంతా ఆ ప్రకాశాన బ్రహ్మానందాన్ని పొందారు. శ్రీ శంకర జ్ఞాన ప్రకాశాన్ని ఆశ్రయించిన వారు వేదాంత శ్రవణానందాన్ని పొంది అజ్ఞానాంధకారాలను విడిచి ముక్తపురుషులై విలసిల్లారు. శ్రీ శంకర భాష్య కాంతి ప్రసరణంచే సర్వ అజ్ఞానాంధకారం ధ్వంసం కాగా జ్ఞానప్రకాశం విస్తరించింది. శ్రీ శంకర భాష్యామృతం క్షీరసముద్రం నుండి వెలువడిన అమృతం కంటే విలక్షణంగా ఉంది. అలనాటి అమృతాన్ని దేహాన్ని విడిచి స్వర్గాన్ని చేరుకున్న తర్వాత గాని పొందలేరు. కానీ ఈ నూతన భాష్యామృతం ముముక్షువులను, పండితులను శ్రవణం చేసినంత మాత్రానే సంసారం నుండి తప్పించి మోక్షాన్ని ప్రసాదిస్తోంది. ఆనాటి అమృతం దేవతల ద్వారా విభిన్న వస్తువైన క్షీరసముద్రం నుండి తమకన్నా వేరుగా ఉండే పరికరాల సాయంతో ఉద్భవించింది. కానీ ఈ భాష్యామృతాన్ని అప్రాకృత బుద్ధితో జరామరణరహితుడు తనకంటే వేరు కాని తన ముఖారవిందం నుండి వెలువడిన బ్రహ్మసూత్రార్థాలనే జ్ఞానామృతం వెలువడినది. ఈ భాష్య వేదాంత జ్ఞానామృతం శ్రవణం చేసినంత మాత్రానే నిత్యానంద పదాన్ని అలంకరించుతున్నారు. ఈ విధంగా శ్రీ శంకర భాష్య సుధామృతం బ్రహ్మ విద్యాభివృద్ధికరమై వెలయుచున్నది. పవిత్ర గంగానది విష్ణుపాదాల నుండి ప్రవహించి మహేశ్వరుని శిరస్సు ద్వారా భూలోకవాసులందరినీ పవిత్రులను చేస్తోంది. శ్రీ శంకర భాష్య నదీ ప్రవాహం శ్రీ శంకరుల ముఖం నుండి ప్రవహిస్తోంది. గంగాపాదం నుండి ప్రవహించడం చేత దానికి పాదమే ప్రధానం. భాష్య సూక్త ప్రవాహం శ్రీ శంకరుల ముఖకమలం నుండి ప్రవహించింది. సర్వస్య గాత్రస్య శిరః ప్రధానం అన్న సూక్తిని అనుసరించి భాష్య ప్రవాహం శ్రీవారి ముఖతా వెలువడడం చేత గంగానది కన్నా పవిత్రమైనది. అంతేకాక గంగానది ప్రాంతాలలోని జనులను ముంపుకు గురిచేస్తుంది. కానీ శ్రీ శంకరుల భాష్య ప్రవాహం జనులను అజ్ఞానమనే ముంపు నుండి కాపాడి జ్ఞానమనే తీరానికి చేర్చడం వలన కూడా అది గంగానది కన్నా పవిత్రమైనది. లోకంలో తల్లిదండ్రులు, పోషకులు పూజ్యులైనట్లే శ్రీ వేదవ్యాసులు, శ్రీ శంకర భగవత్పాదులు జ్ఞానప్రదాతలవటం చేత చిరస్మరణీయులు. వేదవ్యాసులు బ్రహ్మ విద్య అనే ముక్తికాంతను బ్రహ్మసూత్రాల ద్వారా రచించి జనులకు ప్రదర్శించారు. ఆ విద్యను గ్రహింప సమర్థులు లేకపోవడం వలన శ్రీ వేదవ్యాసుల వారి ప్రయత్నాలు విఫలమైనాయి. తదుపరి శ్రీ శంకరాచార్యులు అవతరించి బ్రహ్మసూత్రాలకన్నిటికీ భాష్యం రాసి లోకంలో ప్రకటించారు. ఇప్పుడు పండితులు ఆ భాష్యాన్ని చక్కగా గ్రహించి జ్ఞానరూపులై ధన్యులవుతున్నారు. యతీశ్వరుడైన శ్రీ శంకరులు ఉదార స్వభావం చేత మహాప్రజ్ఞా విశేషాలతోనూ లోక సంరక్షణ మున్నగునవన్నీ గావిస్తూ దేవతల మనుషుల లక్షణాలను అతిశయింపజేశారు. ఇప్పుడు బ్రహ్మ విద్యా ప్రచారం నిరాఘాటంగా సాగడం చేత శ్రీ వేదవ్యాసుల శ్రీ శంకరుల అవతారాలు ప్రజలకు ముక్తిదాయకమైనాయి. గురు శిష్య సంబంధం కూడా శాశ్వతమై వర్ధిల్లుతోంది. పరమశాంతి వర్ధిల్లుతోంది. ఇదంతా శంకరుల వారి కృపా కటాక్షమే కదా. మహావిద్వాంసులైన వారు అనేక మందికి వారి పూర్వజన్మల తపఫలం చేత శ్రీ శంకరుల బ్రహ్మసూత్ర భాష్య శ్రవణ భాగ్యం కలిగింది. అంతేకాక ఆ భాష్యం శృతి అనే నవవధువునకు మల్లెపూదండలాగా శోభిస్తోంది. అంటే వేదాలే కన్యకారత్నం, ఆమె కేశాలే ఉపనిషత్తులు, వాటి సిద్ధాంతాలే మల్లెల మాలికలు అంటే భాష్యం. శృతి అనే వధువు భాష్యమనే అలంకారం లేకపోవడం చేత వృద్ధురాలిగా శోభించుకున్నది. ఇప్పుడు భాష్యరూపమైన మల్లికామాలను ధరించడం చేత జ్ఞానపరిమళం చేత శోభిస్తోంది. ఆ భాష్యం సర్వవేద ఉపనిషత్తులకు సారాతిసారమై జ్ఞాన నవనీతమై శోభిస్తోంది. సుందర మధురానగరం అంటే ముక్తికాంత విహరించే ముక్తిపదం అని అర్థం. వేదాలందరి సారాన్నంతా గ్రహించి గ్రంథాలు ఆవిర్భవించాయి. సకల వేదాలకు అమృతభాండం వంటి శంకరుల భాష్యం మందరపర్వతం వల్లే మహోన్నతమై విలసిల్లసాగింది. సకల వేదాలకు ఉపనిషత్తులు సారం కాగా ఉపనిషత్తులకు శ్రీ శంకరుల భాష్యం సారాతిసారమై విరాజిల్లుతోంది. జీవ బ్రహ్మైక తత్వాన్ని తెలిపే భాష్యాల వలన శ్రీ శంకరుల ముందు వేదాలకు స్థానమైన బ్రహ్మ కూడా మరిగుజ్జుగా కనిపించసాగాడు. వేదాంత సిద్ధాంతాలను సులభంగా తాత్విక దృష్టితో ప్రతిపాదించడం చేత అన్ని మతాల వారు, జ్ఞానులు, భక్తులు, ముముక్షువులు, ముక్తాత్ములకు, సర్వశాస్త్రజ్ఞులకు సంశయాలను పోగొట్టి మహదానందాన్ని కలిగిస్తున్నాయి. శ్రీ శంకరుల గ్రంథరాజం పండితులకే కాక వివేకహీనులైన వారికి కూడా మహదానందం కలిగించి పరబ్రహ్మను చేర్చే సామర్థ్యం కలిగి ఉంది. కాశీపురవాసులందరూ శ్రీ శంకరాచార్యుల వారిని సాక్షాత్తు మహేశ్వరుని అవతారంగా ఎంచి స్తుతిస్తూ ధన్యాత్ములైనారు. రామేశ్వరంలో సేతుబంధనం గావించి ద్వైతముద్రతో ఒప్పే స్థలం వరకు, త్రిపుర సంహార సమయంలో మహేశ్వరుని ఆకర్షించడం వలన వంగిన మేరు శిఖరాల పర్యంతం, మరల ప్రాచీన పర్వతాలైన ఉదయ పర్వతాల వరకు, అస్తగిరి పర్వత శిఖరాల వరకు, ఈ విధంగా సర్వలోకాలకు వ్యాపించిన శ్రీ శంకరుల అద్వైత సిద్ధాంతం అనే బ్రహ్మ విద్య సుస్థిరంగా వెలుగొందుతోంది. శ్రీ శంకర యతివరులు బ్రహ్మ విద్యను నిరుపమ ప్రజ్ఞతో ప్రతిష్ఠించి సర్వజనులను ఉద్ధరించారు. దీంతో ఏడవ సర్గం సమాప్తం. ధన్యవాదాలు.